ఓం అనే శబ్దమును సనాతన ధర్మములో ప్రణవనాదం అంటారు. ఓంకారః సర్వవేదేషు ప్రణవః పరమాత్మ స్వరూపః అంటే సర్వసృష్టి ప్రారంభమైనది ఓం ధ్వని నుండి. ఈ విషయం మనం ఎలా తెలుసుకోగలుగుతాం? ఓం యొక్క ప్రత్యేకత ఏమిటి? ఇది సృష్టి యొక్క మొదటి శబ్దం లేదా మొదటి ప్రకంపన అని వేదాలు చెబుతున్నాయి. ధ్వనుల గురించి ఋగ్వేదం చెబుతుంది. సౌండ్ ఫ్రీక్వెన్సీ అంటే ట్వంటీ హెర్ట్జ్ నుండి ట్వంటీ థౌజండ్ హెర్ట్జ్ వరకు మధ్యలో ఉన్న ఒక హార్మోనిక్ రిజోనెన్స్ ఫ్రీక్వెన్సీ, అనగా మానవులు వినగలిగే శబ్దం పరిధి. ఓం అనే శబ్దం సృష్టి యొక్క ప్రకృతి స్వభావ ఫ్రీక్వెన్సీతో సమానంగా ప్రకంపిస్తుంది. ఓం మన శరీరంలోని మూలాధార చక్రం నుండి సహస్రార చక్రం వరకు శక్తిని సమతుల్యం చేస్తుంది. ఇది మన బ్రెయిన్ వేవ్స్ ని ఆల్ఫా అండ్ తీటా ఫ్రీక్వెన్సీ అనగా ఏడు నుండి ఎనిమిది హెర్ట్జ్లోకి తీసుకువెళుతుంది. అంటే సరి అయిన ధ్యాన స్థితి. అందుకే మీరు ఓం జపించినప్పుడు మీకు లోపల ఒక శాంతి, సుఖం, సమతుల్యం అనుభవంలోకి వస్తుంది. ఇదే యూనివర్సల్ హార్మోనీ. పద్దెనిమిది వందల నలభైలో గ్యూసెప్పి వర్డి అనే ఇటాలియన్ కంపోజరు, పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో జోసెఫ్ గోబెల్స్ అనే జర్మను ఫోర్ థర్టీ టూ ఫ్రీక్వెన్సీని ప్రతిపాదించారు. విల్ఫ్రెడ్ ఓటో షూమెన్ ప్రతిపాదించిన ఏడు పాయింట్ ఎనిమిది మూడు హెర్ట్జ్ ఫ్రీక్వెన్సీలో భూమి యొక్క వాతావరణం కంపిస్తుంది. దానిని షూమెన్ రిజోనెన్స్ అంటారు. ఈ ఏడు పాయింట్ ఎనిమిది మూడు హెర్ట్జ్ యొక్క హయ్యర్ ఆక్టేవ్ మల్టిపుల్స్ అనగా ఏడు పాయింట్ ఎనభై మూడు ఇంటూ యాభై ఐదు పాయింట్ పద్దెనిమిది అనగా దగ్గర దగ్గరగా నాలుగు వందల ముప్పై రెండు హెర్ట్జ్ దగ్గరికి వస్తాయి. స్విస్ పరిశోధకుడు హాన్స్ కాస్టో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో the cosmic Octave అనే పుస్తకంలో planetary frequencies, natural cycles and music tuning మధ్య ఉన్న గణిత సంబంధాన్ని వివరించాడు. అందులో ఆయన ఫోర్ థర్టీ టూ హెర్ట్జ్ ను a frequency mathematically related to the rotation of earth, the sun and the natural resonance of the atmosphere అని పేర్కొన్నాడు. అంటే నాలుగు వందల ముప్పై రెండు హెర్ట్జ్ అనేది సృష్టి యొక్క ప్రకృతి స్వభావ ప్రకంపనకు సమతుల్యమైన ఫ్రీక్వెన్సీ. ఓం ధ్వని అంటే ప్రకంపనల సమతుల్య సృష్టివాదం, యూనివర్సల్ వైబ్రేషన్. ఈ ధ్వని యొక్క science equivalent frequency modern acoustic tools తో కొలిచినప్పుడు సుమారు నాలుగు వందల ముప్పై రెండు హెర్ట్జ్ మధ్య రేంజ్ లోకి వస్తుంది. ఓం ధ్వని అంటే శబ్దం కాదు, అది సృష్టి యొక్క తత్వ ప్రకంపనం. సైన్స్ దానిని ఫోర్ థర్టీ టూ హెర్ట్జ్ అంటుంది, వేదం దాన్ని ప్రణవనాదం అంటుంది. ఓం శబ్దానికి శారీరక పరిమాణాలు ఎలా కొలుస్తారు? ఒకటి, ఫ్రీక్వెన్సీ, పిచ్. ఓం శబ్దాన్ని హై క్వాలిటీ మైక్ ద్వారా రికార్డు చేస్తారు. రెండు, శబ్ద తీవ్రత, యాంప్లిట్యూడ్ ఇంటెన్సిటీ అంటే డెసిబల్ లో intensity meter, sound level meter ని ఉపయోగించి ఇంటెన్సిటీని కొలుస్తారు. శబ్ద సంకేత కాలం, డ్యూరేషన్ ఎన్వలప్. మంత్రమును ఓ ఓం అని అంటారు. దాని మొత్తం వ్యవధి సెకండ్లు. టైం ఎన్వలప్ ని వేవ్ ఫారం లో చూసి కొలుస్తారు. ఒక చాంట్ సాధారణంగా ఒకటి పాయింట్ రెండు నుండి రెండు పాయింట్ ఐదు సెకండ్ల వరకు ఉంటుంది. నాలుగు, టైం ఫ్రీక్వెన్సీ అనాలిసిస్. స్పెక్ట్రోగ్రామ్ ద్వారా సమయానుసారం ఫ్రీక్వెన్సీ డ్యూరేషన్ ను చూడవచ్చు. ఓంలో ఆ, ఉ, మ లేదా ఏ, యు, ఎం సిలబల్స్ దశల రూపమైన వేవ్ ఫారం ను టైం యాక్సిస్ లో చూసి సైంటిఫిక్ గా ఆమోదిస్తారు. ఐదు, ఫిజియోలాజికల్ పారామీటర్స్. ఫిజియోలాజికల్ ఎఫెక్ట్స్ అనగా heart rate variability, respiratory rate, galvanic skin response మొదలైనవి ఫిజియోలాజికల్ సైంటిఫిక్ అసెస్మెంట్స్ తో కొలుస్తారు. ఫ్రీక్వెన్సీ వివరణ మూలాలు ఫోర్ థర్టీ టూ హెర్ట్జ్, ఏడు పాయింట్ ఎనభై మూడు హెర్ట్జ్. భూమి యొక్క షూమాన్ రిజోనెన్స్ సహజ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫ్రీక్వెన్సీతో సమానంగా ఓం వైబ్రేట్ అవుతుందని కొన్ని అధ్యయనాలు సూచిస్తున్నాయి. One thirty six point one hertz cosmic Om లేదా సౌర ఫ్రీక్వెన్సీగా పిలువబడుతుంది. ఇది భూమి యొక్క కక్ష కాలాన్ని ఆడిబుల్ రేంజ్ కి మార్చినది, అంటే హార్ట్ చక్రంతో ముడిపడి ఉంటది. ఓం శబ్దం సహజంగా ఫోర్ థర్టీ టూ హెర్ట్జ్ దగ్గర వైబ్రేట్ అవుతుందని, ఇది విశ్వం యొక్క సహజ ఫ్రీక్వెన్సీ అని పలు ఆధ్యాత్మిక మరియు సౌండ్ థెరపీ మూలాలు చెబుతున్నాయి. ఇది చక్రాలను బ్యాలెన్స్ చేస్తుందనని నమ్మకం. శాస్త్రీయ విశ్లేషణలలో ఓం యొక్క mean frequency four thirty point six six hertz కి సమీపంగా ఉంది అని ఒక నిర్ధారణకు వచ్చారు. నిజానికి ఓం అనేది ఒకే యూనివర్సల్ ఫ్రీక్వెన్సీలో లేదు, ఎందుకంటే అది చాంటింగ్ స్టైలు, వాయిస్ మరియు ప్రదేశం, సందర్భంపై ఆధారపడి ఉంటుంది. అయితే ఫోర్ థర్టీ టూ హెర్ట్జ్ అనేది ఆధ్యాత్మిక మరియు SoundHealing సమూహాలలో అత్యంత ప్రసిద్ధమైనది మరియు విశ్వ రిజోనెన్స్ కి సంబంధించినది. ఈ ఫ్రీక్వెన్సీ మెడిటేషన్ మరియు హీలింగ్ కి ఉపయోగపడతాయి. స్వయంగా అనుభవంలోకి రావాలంటే ఫోర్ థర్టీ టూ హెర్ట్జ్ లో ఓం చాంటింగ్ కి సంబంధించిన వీడియోలను వినండి. ఈ మొత్తం వీడియోలో మీరు ఓం అనే మంత్రం యొక్క శక్తి అర్థం చేసుకుంటారని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవ.
మా DeviMargam ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో ఫాలో చేయండి. మా వీడియోలను లైక్ చేసి షేర్ చేయండి. కామెంట్ చేసి అమ్మ అనుగ్రహం పొందండి.